Drugs container పట్టుబడినప్పుడు మొత్తం పురంధేశ్వరి కుటుంబ వాళ్ళ బంధువర్గం, కోటయ్య చౌదరి కానీ వాళ్ళకి సంబంధించి, లేకపోతే భరత్కి దగ్గర బంధువులు కానీ అందరి పేర్లు వస్తున్న సమయంలో ఒక్కసారిగా టర్న్ అయిపోయింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద గంజాయి సరఫరా చేస్తారని, డ్రగ్స్ సరఫరా చేస్తారని, గంజాయికి రాజధానిగా మార్చారని ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళే ఈ డ్రగ్స్ కంటైనర్ పట్టుబడినప్పుడు అంతా వాళ్లే ఉన్నారని గట్టిగా టైంలో మొత్తం అటు తిరిగి ఇటు తిరిగి అది మీ పైకి వచ్చి చేరింది.
ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళాలి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆ అరకు ప్రాంతంలో, అరకు కొండ ప్రాంతంలో గంజాయి సాగు ఎంకరేజ్ చేసింది ఎవరు? చంద్రబాబు. చంద్రబాబు హయాంలో వేసినటువంటి మొక్కలు, ఆయన పెంచి పోషించినటువంటి ఆ యొక్క వ్యాపారం 5 సంవత్సరాల కాలం అలాగే వర్ధిల్లింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది మానవాళికే ఇది ప్రమాదం అన్నటువంటి ఉద్దేశంతో గంజాయి సాగును నిలుపు చేసి ఉన్న గంజాయి మొక్కలన్నింటినీ కూడా నిర్మూలించడం ప్రారంభించాడు. అందుకే గంజాయి పట్టుబడడం, గంజాయి మొక్కలను కాల్చడం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. ఈ గంజాయి అన్నటువంటిది ఆ వ్యాపారంలో ఉండేటటువంటి వాళ్ళు ఒక కార్టల్. దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు వర్గీయులంతా కూడా ఒక కార్టల్గా ఉన్నారు. దాంట్లో పురంధరేశ్వరి కూడా ఒక భాగస్వామి, సందేహమే లేదు. చంద్రబాబు నాయుడు, పురంధరేశ్వరి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు అయ్యన్న పాత్రుడు కానీ, అచ్చెన్నాయుడు కానీ, కళా వెంకట్రావు కానీ వీళ్ళందరూ కూడా భాగస్వాములు. ఎప్పుడైతే వాళ్ళ వ్యాపారం, ఈ గంజాయి వ్యాపారం దెబ్బతిన్నదో అప్పటి నుంచి ఒక రకమైనటువంటి వ్యతిరేకత డెవలప్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి ఏదో ఒక ప్లాట్ఫామ్ కావాలి వైఎస్ఆర్సీపీని బ్లేమ్ చేసేదానికి. మొట్టమొదటిసారిగా ఇంత మేము మా హయాంలో గంజాయి అన్నటువంటిదే లేదు, ఎక్కడా పట్టుబడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంత గంజాయి క్వాంటిటీని కాల్చారు, ఇంత గంజాయి మొక్కలను నిర్మూలించారు, అంటే వీళ్లే పెంచారు అన్నటువంటి ఒక అపవాదును మా మీద వేయడం జరిగింది. ఆ తరువాత అది ఎప్పుడైతే వర్కౌట్ కాలేదో ఎవరి మీద వేస్తే ఇది బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఏ దేశంలో ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి భూమిపైన ఉన్నటువంటి 170 కంట్రీస్లో ఎక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినా వాళ్ళని అభినందించడం, ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ని కానీ ప్రైమ్ మినిస్టర్ని కానీ అభినందించడం ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఒక సాంప్రదాయాన్ని సృష్టించాను నేను.